బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బతుకు తెరువు కోసం వెళ్లి సౌదీలో చిత్రహింసలు పడుతున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. అన్నమయ్య జిల్లా మదనపల్లి నుంచి సౌదీ వెళ్లిన ఓ మహిళ సెల్ఫీ వీడియో కన్నీటిని తెప్పిస్తుంది. నిమ్మనపల్లి మండలం బోడిమల్ల గ్రామానికి చెందిన అసన్వల్లి భార్య హసీనా బతుకుదెరువు కోసం సౌదీకి వెళ్లారు. అయితే అక్కడ అరబ్బులు పెట్టే హింసను భరించలేనంటూ ఇక్కడే ఉంటే చనిపోవటం ఖాయమని చెబుతూ ఆమె సోషల్ మీడియాలో ఓ సెల్ఫీ వీడియో పెట్టారు. ఇప్పుడు ఆ వీడియో వైరల్ గా మారింది. సౌదీలో ఇబ్బందులు పడుతున్న వారి గురించి తెలిస్తే ఏపీ ప్రభుత్వం వెంటనే స్పందిస్తుంది. ఈ విషయంలో మంత్రి లోకేష్ ఓ అడుగు ముందున్నారు. దీంతో తన కష్టాన్ని అర్థం చేసుకుని ఏపీ ప్రభుత్వం స్పందించి తనను స్వదేశానికి తీసుకురావాలని బాధితురాలు కోరుతున్నారు.
నేను సౌదీలో ఉన్నాను. నాకు ఇక్కడ చాలా టార్చర్గా ఉంది సార్. ఇంట్లో వాళ్ళు చాలా టార్చర్ పెడుతున్నారు. నైట్ ఎంత పని చేయాలా, పగలంత పని చేయాలా. ఇక్కడ రేకుల రూమ్ ఉంది కదా, ఇక్కడ పనుకోవాలా. వేడికి దానికి నిద్ర పట్టదు సార్. కూలర్ పెట్టినారు, కూలర్ కానీ పని చేయదు. ఇక్కడ తిండి కూడా సరిగా లేదు, నాకు సౌకర్యం కూడా సరిగా లేదు. ఇక్కడ టార్చర్ ఎక్కువ పెడుతున్నారు. దయచేసి నన్ను ఇండియాకి పిలిపించండి సార్, మీకు దండం పెడతాను. నాకు బతకాలని లేదు సార్. ఏదో నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఏదో నేను నాలుగు రూపాయలు సంపాదించుకోవాలని సౌదీ ఇక్కడ బయట వచ్చినాను. ఇక్కడ చూస్తే చాలా టార్చర్గా ఉంది. చాలా అంటే చాలా నరకం చూపిస్తూ ఉన్నారు ఇక్కడ పని. నాకైతే బతకాలని లేదు సార్, చచ్చిపోవాలనిపిస్తూ ఉంది ఇక్కడ. మీరు ఏదైనా చేసి నన్ను ఇండియాకి పిలిపించండి సార్, మీకు దండం పెడతాను. మనుషులకి సరిగా పట్టించుకోరు, ఎలా అంటే అలా పడితే మాట్లాడేస్తారు, కోప పెడతారు. ఇక్కడ చాలా చాలా అంటే చాలా టార్చర్గా ఉంది సార్. దయచేసి నేను ఇండియాకి రావాలనుకుంటున్నాను. వచ్చేసి నా పిల్లల్ని నేను చూసుకోవాలి అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇక్కడే ఉంటే చనిపోతాను, నాకు భయంగా ఉంది. మీరే ఎలాగో అలా దయచేసి నన్ను ఇండియాకి పిలిపించండి సార్.